Speaker sir, with your permission, I'd like to explain the aims and objects of the resolution and related uh, issues through a PowerPoint presentation. We request for your permission for the same. So I very briefly, I'll try to cover certain issues regarding Krishna River projects and issues related to that, because ఈ గత మూడు నాలుగు వారాల నుంచి తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజానీకానికి కొంత అపోహలు, అనుమానాలు ఉండే విధంగా కొందరు పెద్ద మనుషులు మాట్లాడుతున్నారు. ఈ విషయాలన్నీ నివృత్తి చేయడానికి and to state the facts on record, I'm giving this PowerPoint presentation only to submit certain facts, figures and chronology of events. Next. So we'll just cover background of this uh, uh, issue, then Krishna Water Disputes Tribunal one, Bachawat Award, Andhra Pradesh Reorganization Act, the terms of reference to Krishna Waters Disputes Tribunal two, chronology of meetings and events from two thousand fourteen to till date, and uh, government resolution, I've already moved it. Next. Next. సరే, మీ అందరికీ తెలిసినట్టుగా భారతదేశంలో గంగా నది, గోదావరి తర్వాత కృష్ణా నది is the third longest river. ఈ నది మహారాష్ట్రలో మహాబలేశ్వర్ అనే ప్రాంతంలో మరి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి పద్నాలుగు వందల కిలోమీటర్లు it passes through Maharashtra, Karnataka, Telangana and Andhra Pradesh before it joins Bay of Bengal. River has thirteen major tributaries and principal tributaries, including Ghataprabha River, Malaprabha River, Bhima River, Tungabhadra River and Musi River. ఈ నది తెలంగాణ రాష్ట్రంలో నారాయణపేట జిల్లాలో తంగడి విలేజ్ దగ్గర ఈ ఈ నది తెలంగాణ రాష్ట్రంలో ఎంటర్ అవుతున్న విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. Next, the Google map. ఈ నదీ ప్రవాహం ఒకసారి మనం పరిశీలన చేద్దాం. ఏ విధంగా ఈ నదీ ప్రవాహంలో ప్రత్యేకంగా శ్రీశైలం రిజర్వాయర్పై గత పదేండ్లుగా గత పాలకుల నిర్లక్ష్యం, అశ్రద్ధ అశ్రద్ధ అసమర్థత వల్ల ఏ విధంగా తెలంగాణ రాష్ట్రానికి కృష్ణా నదీ జలాల్లో మనకు అన్యాయం జరిగిన విషయం నేను ఈ గూగుల్ ఎర్త్ మ్యాప్ ద్వారా తెలియజేస్తున్నాను. ఈ రివరు మహాబలేశ్వర్ మహారాష్ట్రలో మొదలై just go along the flow.
ఇది మహారాష్ట్రలో నూట పదిహేను కిలోమీటర్లు ట్రావెల్ చేసి కర్ణాటకలో ఎంటర్ అవుతుంది. కర్ణాటక నుంచి ఇక్కడ ఒక హిపార్జీ బ్యారేజ్ అని, ఆ తర్వాత మూవ్ it further Almatti dam దగ్గర వాళ్ళు స్టోరేజ్ చేసుకుంటున్నారు. ఆ తర్వాత నారాయణపూర్ దగ్గర, ఆ తర్వాత కృష్ణా నది ఇప్పుడు ఈ తంగిడి అనే ఈ విలేజ్ దగ్గర it enters the Telangana state. Telangana state enter అయిన తర్వాత జూరాల రిజర్వాయర్ ఉంది. అక్కడ గతంలో కట్టిన ప్రాజెక్ట్ విషయం మీ అందరికీ తెలుసు. I will not go into details of that. Then it comes down and then we come to Srisailam reservoir. Srisailam దగ్గర తుంగభద్ర కూడా ఇక్కడ జాయిన్ అవుతుంది. శ్రీశైలం రిజర్వాయర్లో స్పీకర్ సార్, ఇక్కడ మీ ద్వారా గౌరవ శాసనసభ్యులందరికీ తెలంగాణ రైతాంగానికి తెలియజేయాల్సిందంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, తెలంగాణ నదీ వాటాలు రివర్ షేరింగ్లో గతంలో అన్యాయం జరిగింది. అందుకోసమే ఆనాటి యూపీఏ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం విషయం పార్లమెంట్లో ఆమోదించి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నదీ జలాల విషయంలో తెలంగాణకి న్యాయం జరుగుతుందని చెప్పి అందరూ ఆశించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆనాటి టీఆర్ఎస్, ఈనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ పదేండ్లలో గతానికంటే ఎక్కువ తెలంగాణ రాష్ట్రానికి కృష్ణా నదీ జలాల్లో అన్యాయం జరిగిన విషయం నేను ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ మ్యాప్ ద్వారా మీ అందరికీ కూడా శాసనసభకి తెలంగాణ ప్రజానీకానికి తెలియదలుచుకున్నారు. ఇప్పుడు మనం పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ని చూద్దాం. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ మొదట సామర్థ్యం పదకొండు వేల ఒక వంద యాభై క్యూసెక్ల సామర్థ్యంతో అది ఫస్ట్ టైం ఆ హెడ్ రెగ్యులేటర్ క్రియేట్ చేయబడింది. అది నైన్టీన్ ఎయిటీ త్రీలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ head regulator capacity forty four thousand క్యూసెక్స్కి పెంచడం జరిగింది. కానీ forty four thousand cusecs Srisailam at eight forty లెవెల్లో రెండు వేల ఇరవైలో ఈ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరు నలభై నాలుగు వేల క్యూసెక్ల నుంచి ninety two thousand five hundred cusecs వరకు పెంచడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు జియో టూ not three ఇచ్చి మరి ఈ పోతిరెడ్డిపాడు కెపాసిటీ పెంచడం, అదేవిధంగా Rayalaseema lift irrigation scheme three T M C per day, three T M C per day కెపాసిటీతో ఆ G O two three two zero త్రీతో తెలంగాణకి గ్రావిటీ ద్వారా రావాల్సిన నీళ్లు ఇల్లీగల్గా ఆంధ్ర రాష్ట్రం గత ప్రభుత్వం ఉన్నప్పుడు గత పాలకుల మరి ఐదర్ సైలెంట్ అప్రూవల్తో ఈ Pothireddypadu expansion to ninety two thousand five hundred and Rayalaseema lift irrigation scheme three T M C per day. ఇది నేను ఫర్దర్ డీటెయిల్స్ తర్వాత వస్తాను. అదేవిధంగా గత పదేళ్లుగా ఇక్కడ Rayalaseema lift irrigation scheme three T M C per day గత ప్రభుత్వం ఉన్నట్టు ఉన్నప్పుడే నిర్మాణం మొదలైంది. అదేవిధంగా ఈ ninety two thousand five hundred క్యూసెక్స్కి సామర్థ్యం పెంచడం కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడే జరిగింది. అదేవిధంగా మూచిమర్రి దగ్గర అక్కడ గత ప్రభుత్వం ఉన్నప్పుడు ముచ్చుమర్రి దగ్గర ఆరు వేల ఐదు వందలకి కెపాసిటీ పెంచారు. మరి కేసీ కెనాల్కి మరో వెయ్యి క్యూసెక్ తీసుకుపోవడం. అదేవిధంగా మల్యాల దగ్గర మల్యాల చూపెట్టు మల్యాల దగ్గర కూడా రెండు వేల పదిహేడులో మరి కెపాసిటీ ఇదివరకు ఉంది మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్స్ నుంచి మూడు వేల ఆరు వందలకి పెంచడం జరిగింది. సారీ ఆరు వేల ఆరు వందల సిక్స్ థౌసండ్ త్రీ హండ్రెడ్కి పెంచడం జరిగింది. అంటే నేను ఈ విషయం ఎందుకు హైలైట్ చేస్తున్నానంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కృష్ణా నదీ జలాలు కృష్ణా నదీ జలాల వాటాలో గతానికంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎక్కువ అన్యాయం జరిగిన విషయం అంకెలతో సహా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మరి కూడా నెక్స్ట్ థింగ్ మీకు ఇంకో ఫిగర్ చూపెడతారు, ఇంకా ఆశ్చర్యకరంగా ఉంటుంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ స్థాయిలో show that map, not map, go the next one, go the next one, figures, diversion of water. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎంత వాటర్ శ్రీశైలం రిజర్వాయర్ నుంచి ఇల్లీగల్గా డైవర్ట్ అయింది, అవుట్ సైడ్ the basin అయిందో ఈ ఫిగర్ చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అంటే శ్రీశైలం రిజర్వాయర్కి శ్రీలే శ్రీశైలం రిజర్వాయర్కి పదివేల ఆరు వందల అరవై ఐదు క్యూసెక్లు వస్తే, sorry ten thousand six sixty five T M C వస్తే ఏడు వందల ఇరవై ఏడు T M C outside basin divert అయినాయి. దయచేసి గమనించాలి. Two thousand four to two thousand fourteen total cumulative inflow to Srisailam was ten thousand six sixty five T M C. The water diverted out of the basin was seven twenty-seven T M C. Telangana ఏర్పడ్డ తర్వాత తెలంగాణ ఏర్పడ్డ తర్వాత శ్రీశైలం ఇన్ఫ్లోస్ Eight thousand nine hundred ninety three T M C ఉంటే పన్నెండు వందల టీఎంసీలు డైవర్ట్ అయినాయి. లుక్ ఎట్ this, ఎంత గ్రాస్ ఇంజస్టిస్ జరిగింది తెలంగాణ ఏర్పడ్డ తర్వాత, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పదివేల ఆరు వందల అరవై ఐదు టీఎంసీల నుంచి seven twenty seven T M C diverted outside Srisailam reservoir. T R S ప్రభుత్వం వచ్చిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై మూడు టీఎంసీ ఇన్ఫ్లోస్ ఉంటే పన్నెండు వందల టీఎంసీలు diverted illegally outside from Srisailam reservoir. అంటే more than more than fifty percent illegal drawal of water from Srisailam reservoir Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదేళ్లలో గత పదేళ్ల కంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ వాటరు ఆంధ్ర వాళ్ళు తీసుకుపోయారు. ఇది వాళ్ళ పనితీరు అని చెప్పి నేను మనం చేస్తున్నాను. ఇది ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ సార్ ఇది. ఓకే, అంటే ఇన్ ఇన్ఫ్లో తగ్గింది, డైవర్షన్ పెరిగింది. ఇన్ఫ్లో తగ్గింది, డైవర్షన్ పెరిగింది. Okay, next. అదేవిధంగా తెలంగ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన స్పీకర్ సార్, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రం తరఫున కృష్ణా నదీ జలాల కోసం ఈ ప్రభుత్వం చాలా దేశాల మధ్య కానీ రాష్ట్రాల మధ్య కానీ ఎప్పుడైనా నదీ జలాలు షే షేర్ చేసుకోవాల్సి వస్తే there are certain factors, known factors. Catchment area, దాన్ని హెల్సింకీ రూల్స్ అని, catchment area, drought prone area, cultivable area and population. ఇవన్నిటినీ రూల్స్ మరి ఏ కారణంగానో మరి అవగాహన లేకనో అసమర్థత వల్లనో గత టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఏర్పడ్డ తర్వాత రెండు వేల పద్నాలుగులో రెండు వేల పదిహేను నుంచి పోయిన సంవత్సరం వరకు కృష్ణా నదీ జలాల్లో కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ అడిగి ఆంధ్రాకి ఐదు వందల పన్నెండు టీఎంసీ అప్పజెప్పి తెలంగాణ రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేసిన విషయం మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి తెలియజేస్తున్నాను. నెక్స్ట్, ఇప్పుడు నేను కొన్ని కొన్ని అంకెలతో విత్ ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్ చెప్తున్నా, నేను మాట్లాడినాక you can respond. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం పిలిచి వాటర్ షేరింగ్ గురించి మీటింగ్ పెట్టినారు. అప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిండ్రు? అప్పుడు harish rao గారు ఇరిగేషన్ మినిస్టర్, మరి వీళ్ళందరూ ఢిల్లీ పోయినరు. గతంలో ఆంధ్రప్రదేశ్లో ఏ లెక్కలు ఉన్నాయో ఏమో, వీళ్ళు పోయి ఆ రోజు ఇప్పుడు అప్పుడు ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ అప్పుడు ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ అర్స్ట్వైల్ ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఇయర్ మార్క్ చేశారో దాని కింద actually average utilization one ninety seven T M C, వీళ్ళు అడిగింది కేవలం two ninety nine T M C. They have permanently damaged Telangana claim on Krishna water. I will show you by further figure. ఇదేమో existing projects. Next slide. Ongoing projects two twenty five T M C. ఇప్పుడు Srisailam left bank canal, Kalwakurthy lift irrigation scheme, Nettempadu, Palamuru Rangareddy, Dindi. Srisailam left bank కెనాల్కి నలభై టీఎంసీలు, కల్వకుర్తికి నలభై టీఎంసీలు, నెట్టెంపాడు ఇరవై twenty five point four T M C, Palamuru Rangareddy lift irrigation scheme water requirement ninety T M C, Dindi lift irrigation scheme thirty T M C. ఇది మొత్తం two twenty five two twenty five point four T M C. Speaker sir, through you I would like to inform all the honorable members, including T R S S, the earlier T R S government did not ఈ వాటరు సెంట్రల్ గవర్నమెంట్ ముందు వాటర్ షేరింగ్లో they did not put a claim for this water. అప్పటి వరకు ఇవి ఇప్పుడు ఎస్ఎల్బిసి నిర్మాణం మొదలైంది, కల్వకుర్తి మొదలైంది, నెట్టంపాడు మొదలైంది, పాలమూరు రంగారెడ్డి జియో ఇష్యూ అయింది, డిండి నిర్మాణం మొదలైంది. సరే, డెఫినెట్లీ మీరు you you're welcome you're welcome okay. మీరు ఈ టూ ట్వంటీ ఫైవ్ టీఎంసీకి వాటర్ క్లెయిమ్ చేయలేదు, మీరు only two ninety nine T M C claim చేసిండ్రు. Definitely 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 particularly ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి ఉంది. అసలు మరి మీ నాయకుడు ఎన్నిసార్లు మాట్లాడాడండి? పాలమూరు రంగారెడ్డి లెక్కలు చెప్తే అసలు ఆశ్చర్యపోతారు మీరు. ఈ రోజు వరకు పాలమూరు రంగారెడ్డి స్కీమ్కి ముందు టూ టీఎంసీ అని జియో ఇచ్చి ఆ తర్వాత మెమోరాండంతో వన్ టీఎంసీ చేసిండ్రు. ఇరవై ఏడు వేల ఐదు వందల అరవై కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడి వరకు ఒక్క ఎకరం కూడా కొత్త ఆయకట్టు క్రియేట్ చేయలేదు. మరి కృష్ణా నదీ జలాలు ఉపయోగంపై మీరు నల్గొండలో సభ పెట్టుకున్నా ఎక్కడ సభ పెట్టుకున్నా ఏం ప్రయోజనం? మీరు అసలు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఇప్పుడు సరే, ఇది యావత్ తెలంగాణ ప్రజలకు తెలాలే. ఎస్ఎల్బిసి, కల్వకుర్తి, నెట్టెంపాడు, పాలమూరు రంగారెడ్డి, డిండి లిఫ్టిగేషన్ స్కీమ్స్కి అవసరం ఉన్న నీళ్ళ విషయంలో వీళ్ళు వాటర్ క్లెయిమ్ చేసినప్పుడు ఈ లెక్కలు తీసుకోలేదు. Okay, next. ఇప్పుడు వారు కూడా ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నాడు. గతంలో కూడా కొన్ని ఫస్ట్ ఏమో ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్, సెకండ్ ఏమో ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్, థర్డ్ ఏమో contemplated projects for future. Contemplated projects కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్లాన్స్ ప్రకారం మరో two hundred and six T M C అవసరం ఉంది. అయితే వాస్తవంగా మీరు అక్కడ కిందున్న కాలం చూడండి, ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్కి two ninety nine T M C, ongoing T M ongoing ప్రాజెక్ట్స్కి two twenty five point four T M C, కంటెంప్లేటెడ్కి two not six T M C, అంటే సెవెన్ థర్టీ వన్ టీఎంసీ వరకు మనకి అడిగే అవకాశం ఉన్నా గత టీఆర్ఎస్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దగ్గర కేవలం టూ నైంటీ నైన్ టీఎంసీ అడిగింది. అసలు అట్లీస్ట్ ఎంత ఆశ్చర్యకరం అంటే, సరే మీరు కంటెంప్లేటెడ్ తీసుకోదలుచుకోలేదు plan projects, but ongoing work మొదలైన ప్రాజెక్ట్స్ మీరు తీసుకున్నా five hundred twenty five T M C అడగాల్సిందే. మీరు పోయి టూ నైంటీ నైన్ టీఎంసీ అడిగి, okay you can reply note, మీరు పోయి T two ninety nine T M C అడిగి, స్పీకర్ సార్ స్పీకర్ సార్ మీరు పోయి T two ninety nine T M C అడిగి పర్మనెంట్గా శాశ్వతంగా తెలంగాణ ఇంట్రెస్ట్ మీరు డ్యామేజ్ చేశారనే విషయం నేను మనం చేస్తున్నాను. Okay, next slide. Okay సరే, ఓకే. ఇప్పుడు బచావత్ అవార్డు విషయంలో సరే, ఇది అందరికి just just placing some facts on record. Interstate River Waters Dispute Act nineteen fifty six empowers the central government to constitute a water disputes tribunal. This Bachawat uh, tribunal gave its report in nineteen seventy-three and further report in nineteen seventy-six. ఈ బచావత్ అవార్డ్ ప్రకారము Krishna Waters Dispute Tribunal one assessed seventy-five percent dependable yield as two one three zero T M C, allocating five eighty-five T M C to Maharashtra, seven thirty-four T M C to Karnataka, and eight hundred eleven T M C to erstwhile Andhra Pradesh en bloc. Speaker sir, గౌరవ సభ్యులందరికీ ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ eight hundred eleven T M C is allocated en bloc. It is there in the Bachawat Award. It is not a project specific allocation.
Eight hundred eleven T M C en bloc ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బచావత్ ట్రిబ్యునల్ అవార్డు ఇచ్చినప్పుడు మళ్ళీ వీళ్ళు మన క్యాచ్మెంట్ ఏరియా ఎక్కువ, మన మొత్తం అన్ని పారామీటర్స్ ఎక్కువ ఉన్నప్పుడు when we could have claimed sixty eight to seventy percent of this eight hundred eleven T M C, మన హక్కుగా ఈ ఎయిట్ హండ్రెడ్ లెవెన్ టీఎంసీలో sixty eight sixty eight to seventy percent claim చేసే బదులు వీళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ ఇంట్రెస్ట్ని నష్టం చేస్తూ, డ్యామేజ్ చేస్తూ, పర్మనెంట్ డ్యామేజ్ చేస్తూ they claimed only two ninety nine T M C. Okay, next next next. Okay, now this also I'm mentioning just as a matter of fact that Telangana state was created by the Andhra Pradesh Reorganization Act, and uh, the act defined the boundaries of two states, determined assets and liabilities, et cetera, et cetera. Part nine of the Act deals with management and development of water resources. Section eighty-four lo Apex Council undi. Apex Council comprises of Union Minister for Jal Shakti as chairman and Chief Minister of both states as members. That is the apex body to take all decisions regarding river water in both the states. Then section eighty-five for river management boards comprising members from both the central and state governments. Section eighty-seven for notifying the projects by G O I for jurisdiction of the boards. Then the eleventh schedule deals with the principles governing functions of the River Management Board. twelfth schedule mentions about the control of power plants based on geographical locations. నేను జస్ట్ ఇది ఫర్దర్గా ఉపయోగిస్తాను, just put on record. Next slide. Okay, ఇప్పుడు I'm going to ఇప్పుడు right now Krishna Waters Dispute Tribunal two is under way. దీనిలో కూడా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ప్రకారం for the purpose of clause A and B in the existing terms of reference mentioned above, ఏది section eighty nine of A P Reorganisation యాక్ట్లో project wise means project wise means existing, ongoing and contemplated projects. అంటే మరి శాసనసభ్యులు అందరికీ మనం చేసిందంటే గత టీఆర్ఎస్ ప్రభుత్వం మరి అవగాహన లేకనో మరొకటి ఈ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఆ విధంగా మన క్లెయిమ్ చేయలేదు, అందుకోసమే తెలంగాణ రాష్ట్రం నష్టపోతున్నది. అదేవిధంగా see it is shall this is the additional terms of reference shall distribute stroke allocate the Krishna river waters between the states of Telangana and present state of Andhra Pradesh from the undivided share of erstwhile A P. So for that I'm just uh, looking at point one.
Eight hundred and eleven T M C N block allocation, N block allocation made by K W D T one to the erstwhile state of A P and any other allocations made by K W D T two to the erstwhile state of. ఇందులో పదే పదే నేను చెప్పేది ఏంటంటే, గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు ప్రతి సంవత్సరం ఆల్ లెవెల్స్ కేవలం టూ నైంటీ నైన్ మనం యాక్సెప్ట్ చేస్తూ ఫైవ్ హండ్రెడ్ ట్వెల్వ్ టీఎంసీ ఆంధ్రాకి అప్పచెప్పి తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రైతాంగానికి నష్టం చేసిన విషయం నేను పదే పదే మీకు మనవి చేస్తాను. Next slide. Okay okay now see, ఇది రాజేశ్వర రెడ్డి గారు, ఇది మా క్రోనాలజీ ఈవెంట్స్ చూడండి మీరు. This is on record. There are facts, figures, minutes. I give you documents of each of these things. So there is no discussion or no no argument on this. ఇప్పుడు the first meeting was held on eighteenth and nineteenth June two thousand fifteen under the supervision of Ministry of Water Resources, New Delhi. Meeting was in Delhi, attended by Doctor S K Joshi, Principal Secretary, Irrigation, Government of Telangana. An interim ad hoc agreement was made between A P and Telangana for sharing of eight hundred eleven T M C water in the ratio of five hundred twelve T M C for Andhra Pradesh and two hundred nine T M C for Telangana, now based on some other calculations. This document was signed on behalf of Telangana by Doctor S K Joshi, Principal Secretary, Irrigation, and by Adityanath Das, Principal Secretary uh, for Andhra. The implication is, దీని వల్ల ఏం జరిగిందంటే, ఇది తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొదటి సంవత్సరంలోనే మనకి అన్యాయం జరిగే విధంగా అప్పుడే టీఆర్ఎస్ ప్రభుత్వం పోయి వాళ్ళకి ఐదు వందల పన్నెండు టీఎంసీలు, మనకి టూ నైన్టీ టీఎంసీలు ఒప్పుకొని వచ్చినాయి. The then ఎందుకు ఇది నేను గౌరవ సభ్యులందరికీ నేను ఎందుకు ఇది చాలా స్ట్రెస్ చేసి చెప్తున్నా అంటే, రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన చాలా పెద్ద మనుషులు, రివర్ వాటర్స్ ప్రాజెక్ట్స్ మీద పెద్ద పెద్ద మాట్లాడేటోళ్ళు, ఎనిమిది తొమ్మిదేళ్ళు వాళ్ళు ఫైవ్ ట్వెల్వ్ టూ నైన్టీ ఒప్పుకొని ఇప్పుడు వాళ్ళే అరే ఇది పొరపాటు అయిపోయింది, river water sharing fifty fifty చేయాలని ఇప్పుడు అంటున్నారు. నేను నేను రాజేశ్వరి గారు, ఇది నా నా ఒపీనియన్ ఇది.